ఈరోజు జమ్మికుంట మునిసిపల్ పరిధిలోని 22వ వార్డులో డ్రైనేజీ పనులను ప్రారంభించిన జమ్మికుంట మునిసిపల్ చైర్మన్ తక్కళ్లపల్లి రాజేశ్వరరావు. ఈ కార్యక్రమంలో Jammikunta municipal vice chairman Desini Swapna Koti, స్థానిక కౌన్సిలర్ గుల్లి పూలమ్మ, మొగిలి కౌన్సిలర్ పొనగంటి మల్లయ్య, స్థానిక వార్డు అధ్యక్షుడు మందా రాజేష్, ఎండి సలీం తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తమ పాలక వర్గం వచ్చినప్పటి నుండి డ్రైనేజీలు, రహదారుల మీద ప్రత్యేక దృష్టి సారించామని, ప్రజలకు ఇబ్బంది కలగకుండా సమస్యాత్మకంగా ఉన్న ప్రాంతాల్లో వీలైనంత త్వరగా పనులు పూర్తి చేస్తామని ఆయన తెలిపారు. అలాగే వర్షాకాలం దృష్ట్యా ప్రజలు తమ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, సీజనల్ వ్యాధుల పట్ల జాగ్రత్తగా ఉండాలని, చెత్త చెదారం ఇంటి చుట్టుపక్కల నిల్వ ఉంచరాదని, ప్రజలందరూ మున్సిపల్ ఉద్యోగులకు సహకరించాలని ఆయన కోరారు.
పరిధిలోని ఈ 22వ వార్డు గుల్లి పూలమ్మ మొయిలన్న వార్డులో డ్రైనేజ్ కాలనీ కూడా మొదలుపెట్టడం జరిగింది. దాదాపుగా మా పాలక వర్గం వచ్చినటి నుంచి కూడా కోట్లాది రూపాయలతో కూడా జమ్మికుంట మున్సిపల్లో సీసీ రోడ్లు, డ్రైనేజీలు, చౌరస్తాలు కూడా డెవలప్ చేయడం జరిగింది. ఇంకా కూడా సీసీ రోడ్లు, డ్రైనేజీలు కూడా కావాల్సినవి కూడా ఉన్నాయి. ఇప్పుడు మా మిత్రులు అడిగే డ్రైనేజీలు కూడా దాన్ని కూడా చేస్తామని కూడా మా మిత్రులకు కూడా హామీ ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఎందుకంటే వాళ్ళకి ఇబ్బంది అవుతా ఉన్నది. మరి వరద వచ్చినప్పుడు ఆ మార్కెట్లోకి వెళ్ళి వచ్చి వాళ్ళ ఇళ్ళల్లో కూడా వస్తూ ఉన్నాయి. కొన్ని నిధుల ఇబ్బందుల వల్ల అది చేయలే. ఇప్పుడు కూడా మేము అందరం ఉన్నాం కాబట్టి పక్కా చేస్తామని కూడా వాళ్ళకు తెలియజేస్తా ఉన్నాం. ఇంకా కూడా ఉన్న వాటిని కూడా చేయడానికి ఆలోచన చేస్తాం. ఇప్పుడున్న పరిస్థితులలో ఈ వరదలలో, వర్షాలలో దయచేసి మీరందరూ కూడా ఇంటి దగ్గర శుభ్రంగా పాటించాలి. ఎందుకంటే మనం చూస్తా ఉన్నాం, ఇప్పటికే చాలా ఊళ్ళల్లో వ్యాధులతో ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి మన మున్సిపల్ ద్వారా కూడా ఇంకా కూడా రాకుండా మా పాలకవర్గ మున్సిపల్ సిబ్బంది కూడా ఆర్గనైజేషన్ కూడా పనిచేస్తూ ఉన్నారు. మరి మీరందరూ కూడా మున్సిపల్ సిబ్బంది కానీ మరి అధికారులు వచ్చినప్పుడు కూడా సహకరించాలి. ఎందుకంటే మీ ఇళ్లలో చెత్త చెదారం లేకుండా ఇళ్ల పైన మరి ఇనుప సామాన్ కానీ ప్లాస్టిక్ ఏమైనా ఉండకుండా కూడా చూసుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉన్నది. మరి అభివృద్ధిలో మీరు అందరూ కూడా పాల్గొన్నప్పుడే, అన్నిట్లో సహకరించినప్పుడే జమ్మికుంట మున్సిపల్ ముందుకు పోతుంది. కాబట్టి మరి.